జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 18వ తేదీ మంగళవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం రోజు సింహరాశి వారికి ఆర్థిక పరంగా అంత అనుకూలంగా లేదు అనే చెప్పాలి. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. రావాల్సిన డబ్బు టైంకి చేతికి అందక ఇబ్బంది పడతారు. ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తాం ఇస్తాం అంటారే తప్ప డబ్బులు మాత్రం చేతికి ఇవ్వరు. క్రయ విక్రయాలు కొంచెం మందకొడిగా సాగుతాయి. వ్యాపారాలు పెద్దగా లాభించవు. ఉద్యోగస్తులకు కూడా ఒత్తిడి ఎక్కువ, పని ఎక్కువ అన్నట్లుగా ఉంటుంది. పోనీ అంత పని చేయడం వలన ఏదైనా ప్రయోజనం ఉంటుందా అంటే అది కూడా లేదు. ఇబ్బందులు అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా ఆటంకాలే ఎక్కువగా ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే రోజు సరిగ్గా గడవకపోవడం వలన ఒకవైపు మానసికంగా బాధ, మరోవైపు శారీరక కష్టం రెండూ అధికమవుతాయి. ఈరోజు సింహరాశి వారు మీ మాట యొక్క తీరును మార్చుకోవాలి. మాటను తొలడం, ఎలా పడితే అలా మాట్లాడడం చేస్తే మీరే ఇబ్బందుల పాలు అవుతారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఏ పని చేసినా జాగ్రత్తగా చేయండి. ఈరోజు మీకు అనవసర ప్రయాణాలు ఉంటాయి. అలసట ఎక్కువగా ఉంటుంది. అవగాహన రాహిత్యం ఎక్కువగా ఉంటుంది. దీని వలన మీరు ఒకటి చెప్తే పక్క వాళ్ళు మరొకటి అర్థం చేసుకుంటారు. మిమ్మల్ని బాగా నసపెట్టి గిచ్చి గిచ్చి జోలపాట మిమ్మల్ని బాగా నసపెట్టి గిచ్చిగిల్లి జోల పాడేవారు పక్కనే ఉంటారు. శత్రువుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. బంధువులతోనూ తోబుట్టువులతోనూ మీరంటే గిట్టని వారితోనూ కాస్త జాగ్రత్తగా ఉండడమే మంచిది. ఈరోజు సింహరాశి వారికి మధ్యాహ్నం తిన్న ఆహారం వలన ఇబ్బందులు కలగవచ్చు. టైంకి నిద్రాహారాలు లభించడం కూడా కష్టమే అవుతుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ మంగళవారం రోజు సింహరాశి వారు బూడిద రంగు దుస్తులను ధరించకండి. లక్ష్మీ కవచ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి షష్ఠి, నక్షత్రం స్వాతి నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు, యమగండం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం 9 గంటల 12 నిమిషాల నుండి 9 గంటల 57 నిమిషాల వరకు, తిరిగి రాత్రి 11 గంటల 18 నిమిషాల నుండి 12 గంటల 9 నిమిషాల వరకు, సూర్యోదయం ఉదయం 6 గంటల 57 నిమిషాలకు, సూర్యాస్తమయం రాత్రి 6 గంటల 14 నిమిషాలకు, వర్జం మధ్యాహ్నం 1 గంట 54 నిమిషాల నుండి 3 గంటల 43 నిమిషాల వరకు.
ఈరోజు ఎంతో విశేషమైన సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కుమారస్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ రోజున ఎవరైతే విశేషంగా సుబ్రహ్మణ్య స్వామివారిని ఆరాధన చేస్తారో వారికి శత్రు భయం పోతుంది. అలాగే ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని వీక్షించి అక్షతలను తల మీద చల్లించుకుంటే పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఈరోజు మనమంతా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.